అనగనగా ఒక కోడి ఒక గూటిలో నివసిస్తూ ఉండేది. అది తన గూటిలో 4 గుడ్లను పెట్టింది. ఆ గుడ్లను పొదిగింది. ఆ 4 గుడ్లలో నుండి చిన్న చిన్న బుజ్జి బుజ్జి 3 పిల్లలు బయటికి వచ్చాయి. ఇంకా ఒక గుడ్డు మాత్రం అలాగే ఉంది. చిన్న కోడిపిల్లలు అరుస్తూ ఉంటే మిగతా ఒక గుడ్డును తన గూటిలోనే ఉంచి ఆ 3 పిల్లలను ఆహారం కోసం అడవిలోకి తీసుకువెళ్ళింది. అలా తల్లి కోడి బయటికి వెళ్ళిన తర్వాత మిగిలిన గుడ్డులోని కోడిపిల్ల బయటికి వచ్చింది. ఆ కోడిపిల్ల బయటికి రాగానే తన తల్లి కోసం అటు ఇటు చూసింది. తన తల్లి కనిపించకపోయేసరికి చాలా బాధపడింది. తన తల్లి ఎవరు, ఎలా ఉంటుందో తెలుసుకోవాలని అనుకునింది. ఆ చిన్ని కోడిపిల్ల తన రెక్కలను చిన్నగా ఆడిస్తూ ఆ గూటిలో నుండి బయటికి వచ్చింది. తన తల్లిని వెతకడం కోసం అడవిలోకి బయలుదేరింది. తన అమ్మ కోసం చూస్తూ అడవిలోకి వెళుతూ ఉంది. అలా వెళుతూ ఉన్న దారిలో గడ్డి మేస్తున్న ఆవు కనిపించింది. ఆవు దగ్గరికి వెళ్ళి ఆవునే చూస్తూ ఉంది. అప్పుడు ఆ ఆవు
కోడిపిల్ల, నువ్వు నన్నే ఎందుకు చూస్తున్నావు?
అని అడిగింది. అప్పుడు ఆ కోడిపిల్ల
నువ్వు మా అమ్మవా?
అని ఆవుని అడిగింది. అప్పుడు ఆ ఆవు కోడిపిల్లతో
నేను చూడు ఎంత పెద్దగా ఉన్నానో, మీ అమ్మ నాకన్నా చిన్నగా ఉంటుంది. నేను మీ అమ్మను కాను.
అని చెప్పింది. అప్పుడు ఆ కోడిపిల్ల అమ్మ కోసం వెతుకుతూ ముందుకు నడవసాగింది. అలా నడుస్తూ ముందుకు వెళుతూ ఉండగా దారిలో గడ్డి మేస్తున్న మేక కనిపించింది. అప్పుడు చిన్న కోడిపిల్ల మేక దగ్గరికి వెళ్ళి
నువ్వు ఆవు కంటే చిన్నగా ఉన్నావు, నువ్వు మా అమ్మవా?
అని మేకను అడిగింది.
అవును, నేను ఆవు కంటే చిన్నగా ఉన్నాను, కానీ నేను మీ అమ్మను కాను. చూడు, నాకు నాలుగు కాళ్ళు ఉన్నాయి. మీ అమ్మకు నీలాగే రెండు కాళ్ళు ఉంటాయి, అలాగే రెండు రెక్కలు కూడా ఉంటాయి. నేను మీ అమ్మను కాను.
అని చెప్పింది. మళ్ళీ ఆ చిన్న కోడిపిల్ల వాళ్ళ అమ్మని వెతుక్కుంటూ బయలుదేరింది. అలా వెళుతూ ఉండగా దారి మధ్యలో ఒక చెట్టు పైన కావు కావుమని శబ్దము వినిపించింది. అప్పుడు ఆ కోడిపిల్ల పైకి చూసింది. అక్కడ ఒక కాకి కనిపించింది. అప్పుడు ఆ కోడిపిల్ల మేక చెప్పిన మాటలు గుర్తు చేసుకొని
నీకు రెండు కాళ్ళు రెండు రెక్కలు కూడా ఉన్నాయి. నువ్వు మా అమ్మవా?
అని అడిగింది.
నాకు రెండు కాళ్ళు రెండు రెక్కలు కూడా ఉన్నాయి. కానీ నేను మీ అమ్మను కాను. నేను మీ అమ్మ కంటే ఎక్కువ ఎత్తు ఎగరగలను. మీ అమ్మ నాకంటే పెద్దగా ఉంటుంది. నా కాళ్ళ కంటే మీ అమ్మ కాళ్ళు పొడవుగా ఉంటాయి. అలాగే మీ అమ్మ నాలాగా కావు కావుమని అరవదు.
అని ఆ కాకి కోడిపిల్లతో చెప్పింది. కాకి చెప్పిన మాటలు విన్న కోడిపిల్ల చాలా బాధపడింది. బాధగా ఉన్న కోడిపిల్లను చూసి కాకికి జాలి వేసింది.
నువ్వు బాధపడి ఇక్కడే ఆగిపోకు. ఇంకొంచెం ముందుకు వెళితే మీ అమ్మ ఖచ్చితంగా కనిపిస్తుంది
అని చెప్పింది కాకి. కోడిపిల్ల కూడా తన అమ్మని కలుసుకోవాలని ముందుకు సాగింది. కాకి చెప్పిన మాటలు గుర్తు తెచ్చుకొని ముందుకు వెళుతున్న కోడిపిల్లకు ఒక నదిలో నుండి క్వాక్ క్వాక్ అంటున్న ఒక బాతు కనిపించింది. బాతు కాకి చెప్పిన పోలికలతో ఉండడంతో కోడిపిల్ల చకచక ముందుకు వెళ్ళింది. బాతు దగ్గరికి వెళ్ళి పిలిచింది.
అమ్మా అమ్మా అంటూ
అప్పుడు బాతు తనని తదేకంగా చూస్తూ ఉంటే ఆ కోడిపిల్ల
అమ్మా, నేను నీ బిడ్డను
అని అంది.
అయ్యో కాదు తల్లి, నేను మీ అమ్మను కాను.
అని చెప్పింది. బాతు మాటలు విన్న కోడిపిల్ల చాలా బాధపడి మా అమ్మని నేను ఇంకా ఎప్పటికీ కలుసుకోలేను అని వెక్కి వెక్కి ఏడ్చింది. అలా ఏడుస్తున్న కోడిపిల్లను చూసి బాతుకు చాలా బాధ కలిగింది.
నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు తల్లి?
అని అడిగింది బాతు. అప్పుడు ఆ కోడిపిల్ల తనకు జరిగింది మొత్తం ఏడుస్తూ చెప్పింది. కోడిపిల్ల చెప్పిందంతా విన్న బాతు కోడిపిల్లతో ఇలా అంది.
మీ అమ్మ నాలాగా క్వాక్ క్వాక్ అందమ్మా, కుక్కరుకో అంటది.
అని చెప్పింది. అప్పుడే గట్టు మీద ఉన్న పావురం తనని చూసింది. బాతు కోడిపిల్ల మాట్లాడుకున్న సంభాషణంతా వినింది. ఎలాగైనా కోడిపిల్లకి సహాయం చేయాలని అనుకుంది. అప్పుడు కోడిపిల్ల దగ్గరికి వచ్చి
మీ అమ్మ చెరువు గట్టు మీద ఉంది. నువ్వు ఇటుగా వెళితే మీ అమ్మ కనిపిస్తుంది.
అని చెప్పింది. కోడిపిల్ల సంతోషంతో చెరువు గట్టు మీదుగా నడుస్తూ వెళుతుంది. అప్పుడు కోడిపిల్ల కొంచెం దూరం వెళ్ళగానే కుక్కరక్కో అంటూ శబ్దం వినిపించింది. అప్పుడు కోడిపిల్ల ఆ శబ్దం వినిపిస్తున్న వైపుకు పరుగున వెళ్ళింది. అప్పుడు అక్కడ ఒక తల్లి కోడి కనిపించింది.
రెండు కాళ్ళు, రెండు రెక్కలు కాకి కంటే పెద్దగా ఉంది. కుక్కరకో అని కూడా అంటుంది. కాబట్టి తప్పకుండా మా అమ్మే అయ్యుంటుంది అనుకుంది. అప్పుడు ఆ కోడిపిల్ల పరిగెత్తుకుంటూ తన తల్లి దగ్గరికి వెళ్ళింది. అమ్మా అమ్మా అంటూ ఆ కోడిపిల్ల అరిచింది. ఆ తల్లి కోడి ఆ కోడిపిల్లను దగ్గరికి తీసుకొని ఇలా అన్నది.
నువ్వు గూటిలోనే ఉండకుండా ఎందుకు తల్లి ఇంత దూరం వచ్చావు? నేను మీ ఆహారం కోసమే వచ్చాను. నేను మీకు ఆహారం తీసుకొని మళ్ళీ వచ్చేదాన్ని కదా.
అని చెప్పింది. తన బిడ్డ అమ్మను వెతుక్కుంటూ ఇంత దూరం వచ్చిందని సంతోషంతో
అసలు ఇంత దూరం ఎలా వచ్చావు తల్లి?
అని ఆ కోడిపిల్లను అడిగింది. అప్పుడు ఆ చిన్ని కోడిపిల్ల తన ముద్దు ముద్దు మాటలతో జరిగిందంతా వాళ్ళమ్మకు చెప్పింది. ఆ చిన్న కోడిపిల్ల చెప్పిన మాటలకు ఆ తల్లి కోడి చాలా సంతోషించి తన తెలివితేటల్ని మెచ్చుకునింది. తర్వాత తన పిల్లలన్నిటినీ తీసుకొని ఇంటికి బయలుదేరింది. ఇది ఇవాల్టి కథ. మన వీడియో గాన నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.